మీ సినిమాలో ఇంకొకటి కూడా మీరు స్టార్ట్ చేస్తానంటే ఏరా పోరా అని హీరోయిన్ పిలవడం కానీ, ఏంటి హీరో కొంచెం
ఆ! ఏమే అంటాం.
ఏమే అనడం కానీ, అంటే కొన్ని వర్డ్స్ అనేవి అంటే బూతులు మాట్లాడడం, మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ బూతులు అంటే బూతులు కాదు, కొంచెం మనం జనరల్గా మాట్లాడుకునేవి అప్పట్లాగా సినిమాలు పెట్టడానికి భయపడేవాళ్ళం.
ఆ! హ్మ్. చిన్న బూత్ టైపు.
సో మీరు మాత్రం డైరెక్ట్గా మాట్లాడి మొదలుపెట్టేశారు. అంటే లైగర్లో కూడా సాలా క్రాస్ బ్రీడ్, what లగా దెంగే, సో ఇలాంటి వర్డ్స్ పెట్టారు.
ఆ!
అంటే అది కొంచెం వినడానికి నీట్గా ఉన్నాయి.
అయి నెగెటివ్‌గా అనిపిస్తది. ఆ! ఏమి నెగెటివ్ ఏం కాదు. ఇప్పుడు యాక్చువల్‌గా లైగర్ అన్నది పేరు ఒక లయన్‌కి, ఒక టైగర్‌కి పుట్టాడాడు. అందుకే నేను లైగర్ అయింది. డెఫినిట్‌గా అది మనం తయారు చేసిన క్రాస్ బ్రీడ్ అది. దానికి ఊరికనే క్రాస్ బ్రీడ్ అని పెడితే బాగోదు. సాలా. సాలా అంటే నా కొడుకు అమ్మ ఆడు క్రాస్ బ్రీడ్ అని ఒక చిన్న మాసి టచ్ ఉంటది. సో, అది నచ్చింది అందరికీ. బట్ ఈవెన్ what లాగాదే అంటాం. వాట్ లాగాదే అంటే అదేదో బూత్ అనుకుంటారు. ఇప్పుడు మరాఠీ వర్డ్ what అనేది. ఒత్తి ఉంటది చూడండి, దీపాలు ఉంటాయి కదా! మన ఇంట్లో దీపం ఒత్తి ఉంటది కదా!
అవును, ఒత్తి దీపం ఉంటుంది.
మనం ఒత్తి అంటాం, వాళ్ళు వట్ అంటారు.
ఓకే అండి, ఓకే.
దాన్ని ముట్టిస్తాం. వట్ లగ్గాయి అంటారు. అంటే తగలబడిందని.
దీపం వెలిగించాను. తగలబడింది. అవును,
వాట్ లగాదేంటంటే ఈ అమ్మ తగలెడద్దామని.
తగలలేదా?
సో, అది తప్ప అదేమి బూత్ వర్డ్ ఏం కాదు యాక్చువల్లీ.
సూపర్ అండి.
It's Marathi word. సరే, నా క్వశ్చన్లు నన్ను అడగడం అయిపోయింది.
సార్.